విజయనగరం జిల్లా Gajapathi నగరంలో జనసేన పార్టీకి చెందిన వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యులు తమ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనిపై Gajapathi nagaram Janasena నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రాపు సురేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో కింది స్థాయి నాయకులకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారని వాపోయారు. నియోజకవర్గం నాయకులు జిల్లా నాయకులతో సంప్రదింపులు జరిపి నిర్ణయాలు తీసుకోవాలన్నారు. మండల నాయకులు సమన్వయం పాటించి నామినేటెడ్ పదవులలో కొనసాగాలని సూచించారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో తమకు ఎటువంటి విభేదాలు లేవని స్పష్టం చేశారు.
నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మార్కెట్ కమిటీ డైరెక్టర్గా, కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్గా కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్గా రాజీనామా ఏదైతే ప్రకటించామో, ఎలక్షన్ ఎప్పుడైతే మేము కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన కాడి నుంచి మా పంచాయతీలోని అలాగే కొన్ని గ్రామాలంట మా జన సైనికుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని, కొన్ని నెలలుగా జరుగుతున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని మేము ఈ రాజీనామా ప్రకటించడం జరిగింది. ఇవైతే వాస్తవం. అలాగే మన కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే మాత్రం మేము గతంలో ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు పెట్టినా ఏ రోజు కూడా ఆయన గురించి తక్కువ చేసి మేము మాట్లాడలేదు. ఎందుకంటే ఏ సమస్య తీసుకెళ్ళినా ఆయన ప్రతిదీ కూడా పరిష్కరించి సాల్వ్ చేశారు. అయితే నిన్న మేము ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు మా జనసేన నాయకులు మా ఇన్ఛార్జ్ గారికి చెప్పకపోవడం అది మా తప్పు. ఈరోజు మా నాయకుల దృష్టిలో పెట్టాం. మా నాయకులు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మేము కట్టుబడి ఉంటామని తెలియజేస్తాం.
ఇందులో ఏమి పెద్ద అంటే మాకు పదవులు వదులుకోవాలి, ఎవరినో ఏదో చేయాలనే ఆలోచన అయితే కాదు. ఎందుకంటే వాళ్ళకి జరిగిన చిన్న చిన్న గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు కావచ్చు, లేదా మండల స్థాయిలో కొంతమంది నాయకులు వాంటెడ్లీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళు భావించి ఒక క్షణికావేశం మీద ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది నిజానికి మాకు కూడా తెలియదు. కామన్గా ఎవరైనా అనుకుంటారు ఇన్ఛార్జి తెలియకుండా ఎందుకు చేస్తారని. బట్ ఎవరు ఏదైనా అనుకున్నప్పటికీ వాళ్ళు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాకపోతే వాళ్ళకి ఏదైనా బాధ ఉంటే మాకు చెప్పుంటే బాగుండేదని మేము అనుకున్నాం. లేదంటే నాకు చెప్తే నేను మినిస్టర్ గారి దృష్టిలోన పెద్దలతో మాట్లాడి, మా పార్టీ పెద్దలతో మాట్లాడి ఏదో చేద్దాము, స సంప్రదింపుల ద్వారా ఏదైనా సరిదిద్దుకొచ్చనే ఆలోచనతోనే ఉన్నాం. మా నాయకులు కానీ మేము కానీ అందరం ఎప్పుడు అలాగే ఉన్నాం. బట్ నిన్న ఏదైతే జరిగిందో ఇది మా పార్టీకి సంబంధించిన పూర్తి స్థాయి నిర్ణయాలు కాబట్టి, పార్టీ ఇచ్చిన పదవులు కాబట్టి, ఇది కూటమిలో వచ్చిన పదవులు కాబట్టి ఎవరికి వాళ్ళు స్వయంగా నిర్ణయాలు తీసుకోవడం అనేది కూడా తప్పు. ఎందుకంటే వాళ్ళు కూడా పిల్లలు తెలియక ఏదైనా నిన్న నిర్ణయం తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు కాక, కానీ వాళ్ళ పదవుల్లో కొనసాగాలని మా పెద్దలందరూ కూడా చెప్పారు. మేము కూడా అదే వాళ్ళకి చెప్తున్నాం. కానీ వాళ్ళకున్న సమస్యలు మాత్రం టీడీపీ అలాగే బీజేపీ ఎవరైతే పెద్దలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టిలో పెట్టి ఆ సమస్యలు ఇకపై ఫర్దర్గా లేకుండా చూసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్గా. ఒక రకంగా నాది కూడా తప్పు ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళు చెప్పింది నేను ఏమైనా పెద్దలకి ఏమైనా కన్వే చేయలేదని కూడా ఉండొచ్చు. బట్ అది కూడా గతంలో మామూలు మాట్లాడడం జరిగింది. వీళ్ళు ఇంత సడన్గా నిర్ణయం తీసుకుంటారని కూడా నేను కూడా ఊహించలేదు.